హాయ్, నేను మన్నే బాలకృష్ణ. ఈరోజు టాపిక్ మన మనసు మరియు ఆత్మ ప్రేరణ మధ్య అనుసంధానం. మన మనసు మరియు ఆత్మ ప్రేరణ మధ్య అనుసంధానం చాలా గట్టిగా ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలో ప్రేరణ మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మనస్సు దృఢంగా ఉంటే ఆత్మ ప్రేరణ కూడా మనలో బలంగా ఉంటుంది. ఆత్మ ప్రేరణ మనకు ఒక విధమైన ఆలోచన శక్తిని ఇస్తుంది. దానివల్ల మనం ఎలాంటి పరిస్థితులలోనైనా కూడా ఉత్సాహంగా, పట్టుదలగా ముందుకు సాగగలుగుతాము. మనం ఏది చేయాలనుకుంటే మనస్సు మరియు ఆత్మ ప్రేరణ కలిసి మనకు దారినిస్తాయి. ఈ అనుబంధం మనలో సానుకూల ఆలోచనలను, విజయం సాధించడానికి కావలసిన శక్తిని కలిగిస్తుంది. కాబట్టి మనస్సు ప్రేరణతో నిండినప్పుడు ఆత్మ ప్రేరణ కూడా మనలో నెమ్మదిగా పెరుగుతుంది. తద్వారా మనం మన లక్ష్యాలను చేరుకోవడంలో సులువుగా మారిపోతాము. మన మనస్సును బలంగా ఉంచే శక్తి మన ఆత్మ ప్రేరణ. Doctor A P J Abdul Kalam. Subscribe.